కర్మ మన జీవితం అనేది మన కర్మ ప్రణాళికతోనే లేదు భార్య కర్మ ప్రణాళిక పిల్లలు మనకు అనుబంధం ఉన్నవాళ్ళు అందరి ప్రణాళికలు అందులో ఉంటాయండి అందుకే పెళ్లి చేసేటప్పుడు అమ్మాయి జాతకాలు కలిసి చేయాలి ఎందుకు చూస్తే ఆ మాత్రం నిమిత్తం మాత్రంగానైనా చూడాలి కొద్దిగా నైదంతా పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసేస్తే మన అట్టుకుపోతుంది కాపురం అనుమానం లేదు అందరూ పని అసలు చేయకూడదు అలాగా అందుకు చూస్తారు ఆ మాత్రం ఇంకా అక్కడి నుంచి ఇది ఏదో కొంచెం పొడుగ్గా ఉంది ఇది ఏదో పొట్టు అంత విపరీతం అక్కర్లేదు ఇంకా జాతకాలు ఇవన్నీ ఎప్పుడు స్థూలంగానే పాటించాలి దయచేసి అర్థం చేసుకోండి సూక్ష్మంగా వెళ్ళకూడదు ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించింది కాదది మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది మొత్తం భూమండలానికి సంబంధించింది అతివృష్టి అనావృష్టి అష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ పంటలు ఏ కాలంలో పండత ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం కానీ నీ చెయ్యి నా చెయ్యి నీ నా నామూతి చూసి చెప్పడానికి కాదు అది దాని అలా చేసేశారు మహా అనుభవలు వారికి నమస్కారం ఎందుకంటే వ్యాపారం చేయడానికి బాగా వీలు మనిషిని భయ ఎంత భయపెట్టేస్తే అంత వీలు అందులో మీరు మీ జీవితాల్లో మీకు చెప్పిన వచ్చుకుని తొంభై శాతం అబద్ధాలే పది కూడా జరగవు ఆ జరిగిన వాళ్ళ చేత చెప్పిస్తారు టీవీల్లో అవి మనం నమ్మేస్తూ ఉంటాం జరిగే అవకాశం లేదు జ్యోతిష్ శాస్త్రం సమిష్టి జీవితానికి సంబంధించింది తప్ప వ్యష్టి జీవితానికి సంబంధించింది కాదు వ్యష్టి జీవితం మీద ప్రభావం ఉంటుందండి ఈ ప్రాంతం అంతా వాన కురిసినప్పుడు అందరి మీద పడుతుందండి కానీ గొడుగేసుకున్న వాడి మీద పడుతుందా కొందరికి రెండు చినుకులు పడగానే జలుబు చేసేస్తుందండి ఒకడు వానలో తారంగా వాడైనా ఏమీ చేయదండి వాడి శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రభావం కూడా అంతే స్థిరమైన సంకల్పం భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన వాడిని నవగ్రహాలు కాదండి పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు మొహమాటం ఏం లేదు ఆ విషయం వెంకటేశ్వర సుప్రభాతం సహా అన్నింటిలో ఉంటుంది మీరు ధైర్యం కోసం చెబుతున్నాను సుప్రభాతం సూర్య సూర్యుడు ఇందు చంద్రుడు భౌమా కుజగ్రహం బుధ బుధగ్రహం వాక్పతి బృహస్పతి కావ్య శుక్రగ్రహం సూర్యందు భౌమబుధవాక్పతి కావ్య శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే స్వర్భాను రాహువు కేతు కేతు నవగ్రహాలు ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకుని వాడే వాడే పదోగ్రహం ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వత్స దాసరమావధి దాస దాసాహ ఆయన దాసుడికి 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 దాసులు వీళ్ళు నవగ్రహాలు కూడా వీళ్ళు మన ఏం చేస్తారండి ఊటికి నవగ్రహ పూజా పారిపోవడం అక్కడి నుంచి వీళ్ళు అక్కడి నుంచి ఆయనకి నువ్వులు ఈయనకి నవ్వులు ఈయనకి చెవులు ఈయనకి పువ్వులు పని లేదు ఇక్కడ ఇది పెద్ద నమ్మకాలు బాగా పెంచుతున్నారు ఐదు వారాలు ముప్పై వారాలు అరవై వారాలు నువ్వు ఇక్కడ ఎవరూ నువ్వులు ఇచ్చేసిన వెంటనే పైన గ్రహం మారిపోతుందా కాస్త ఆలోచించవ్ బాబు పొరపెట్టే ఆలోచన తెలిసిపోతుంది నేను నువ్వులకి ఆ గ్రహం ఎలా మారుతుందండి ఎందుకు మారుతుంది అసలు అది మొత్తం సమిష్టి సృష్టికి సంబంధించిన విషయమా కానీ ఖచ్చితంగా అదే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ గ్రహకూటమి కానీ ఇతర అతివృష్టి అనావృష్టి కానీ ఎలా రాశారో అలాగే జరుగుతున్నాయి మీరు గమనించారు ఒక చుక్క తేడా లేకుండా సెకండ్ తేడా లేకుండా కరెక్ట్ జరుగుతాయి ఎందుకంటే అది సమిష్టి వేష్టి కాదు దాన్ని మన వాళ్ళు శుభ్రంగా వ్యాపారం చేయడానికి వీలుగా వేష్టి చేసి పారేశారు మొత్తం నీ నక్షత్రం ఏమిటి అన్నావు అందుకే వ్యాపారంలో మునిగో నక్షత్రాన్ని బట్టి మునిపోతాడా అలా అయితే చంద్రబాబు నాయుడు గారి నక్షత్రాన్ని పెట్టి పుట్టిన వాళ్ళందరూ రాష్ట్రానికి ప్రధాన ముఖ్యమంత్రులు అయిపోవాలి అందరూ అవుతారా ఆయన మాత్రం పదిహేడు అయ్యాడు ఇంటి దగ్గర కూర్చోలే మరి నక్షత్రం మంచిదే కదా ఇవన్నీ చెబితే కుదరదండి ఈ మాయలోనే మనం పడిపోతున్నాం భూతభవ్య భవత్ప్రభు ఈ జ్యోతిష్ శాస్త్రం మొత్తం కాలానికి సంబంధించింది ఆ కాలానికి అధిపతి భగవంతుడు ఆ భగవంతుణ్ణి మనం మనస్సులో స్మరించడం మానేసి ఇచ్చు చూపించుకుందామా అజ్జు పిలుచుకుందామా నువ్వులు దానం చేద్దామా మినువులు దానం చేద్దామా ఎన్ని చేస్తారు ఎంతమంది కోసం ఎన్ని చేస్తారు మళ్ళీ రాహు కేతు అనగానే చెలో కాళహస్తీ మళ్ళీ అదొకటి ఇక్కడ అదొకటిక్కడ గురధుడు బయలుదేరిది బాగా మొత్తం అక్కడికి వెళ్ళి రాహు పూజ కేతు పూజ తోక పూజ తొండం పూజ అని చేయించి మొత్తం వాళ్ళు ఇంకా సిస్టమ్ పెట్టాడు శివుడు బక్క వెళ్ళిపోయాడు కాళహస్తిలో రాహుకేతులు మిగిలిర కర్మ కాలిపోయి బ్రహ్మరాంభాను రా శివుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ஜானூநாம்பிவுடே ராஹுகேத்துவ எந்தசேவு பாமுகலும் கடவலை எதுக்கெண்ட் மன பயம் శివుడు విడిపో అదే కాళహస్తి శతకంలో దుర్జుడు స్పష్టంగా ఏం చెబుతాడండి ఈ జాతకాల గురించి క్రక దోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యకమున్ వేర్కొను ఉత్తమోత్తముని బధల్బెట్టగా జాలునం కప్పగ జాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక మనుజులు శ్రీకాళహస్తీశ్వరా ఎంత అద్భుతమైన మాట చెప్పారండి కాళహస్తి శతకం రాసినటువంటి దూర్జటి మాట కూడా నమ్మట్లేదు మనం కాళహస్తిలో దోషాలు దుర్నిమిత్తాలు దుశ్యకుణాలు ఇవన్నీ మామూలు వాళ్ళని ఏమైనా చేస్తాయేమో నాకు తెలియదు కానీ నీ నామంబు ప్రత్యేకమున్ పేర్కొని ఉత్తమోత్తముని బాధల్బెట్టగా జాలుని ఎవడైతే తన మనస్సులో నిరంతరం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమ అని నిరంతరం మనస్సులో ఏదో ఒక దైవనామాన్ని స్మరిస్తూ ఉంటాడో వాడు వెంట్రుక పేకలు అవతల బోహం చెప్పాడే అది మనం చేయడానికి బద్దకమై ఓ కేజీ నువ్వులు దానం చేసేసి మన కోడిపందే మనం ఆడుకుంటాం ఇక్కడ మన పేకాట కారణం అది మన బద్ధకం అండి మనం కోడిపందాలు ఆడతాం పేకాట ఆడతాం సమస్తం ఆడతాం భగవన్ నామస్మరణ చెయ్యము ఒకవాడు చెయ్యక తప్పదంటే ఓ బ్రాహ్మణి పిలిచి నువ్వు చెయ్యి మా బదులు నీకో వంద రూపాయలు ఇస్తా ఉంటాం మంచిపోయి ఇప్పుడు వాడికి వందైనా వచ్చాయి వీళ్ళని మమ్మ వంద కూడా పోయింది ఏమి రాలేదు కూడా చేయడం ఏంటండి ఆయన ఎవరో తింటే మనకు ఆకలి తీరుతుందా మనం చేస్తేనే మనకి సమస్యలు తీరతాయి మనకు ఆయన చేస్తే మనకెలా తీరతాయండి ఇదంతా మొత్తం ఈ సిస్టం సిస్టమ్ కుదరదు అధ్యాత్మతులు మన ఎడుపు మనం వెడవలసిందే పైగా దహనం కప్పగజాలునే శలభ సంతానం అగ్ని దగ్గరికి మిడతలు రాలేవు కదా పరమేశ్వరుడు అగ్ని స్వరూపుడు కదా ఆ పరమేశ్వరుని నిరంతరం మనస్సులో ధ్యానించేవాడి దగ్గరికి సూర్య చంద్ర రాహు కేతు మొదలైన గ్రహాలు ఏవీ రాలేవని చెప్పడాను నిశ్చింతగా ఉండండి మీ మనస్సులో మీ ఇష్టమైన దైవనామస్మరణ చేయండి ఏ జాతకాలు ఎవరికి చూపించుకోకలేదు హాయిగా ఉండండి అది ఆ భయం ఆ భయం లేకే మనం ఇలా ఉండిపో భయం కారణంగానే ఉండిపోతున్నాం అంతే ఎప్పుడు ఏమైపోతుందో ఎప్పుడు ఏమైపో ఇది ఒకటి మార్చేస్తావా జస్ట్ లాజిక్ కండి ఇక్కడ నువ్వు నువ్వు దానం ఇచ్చేస్తావా అక్కడ మొత్తం వెంటనే అబౌ ట్యాంగ్ అని సినాడు తిరిగిపోతాడా మరి అలా తిరిగిపోతే ఇంకోటి మీద పడాలి వాడు దానం ఏలేదే ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి మనం చదువుకుంటున్నాం ఆ మాత్రం విజ్ఞానం తెలియదా అంత జ్ఞానంలో పడతారేమిటండి వాళ్ళు ఎవరో చెప్పగానే పైగా వీళ్ళందరూ సన్నాసులు టీవీల్లో అరగంటకు పాతిక వేలు ఇచ్చి పెట్టించుకుంటున్నారమ్మా మొహమాటలు ఇచ్చి చెప్పడానికి పక్క వ్యాపారం పక్క వ్యాపారం పేయింగ్ మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మండిపోతే నాకు ఇంగ్లీష్ వస్తుంది తెలుగు రాదు డబ్బులు ఇచ్చి పెట్టించుకుంటున్నారు కార్యక్రమాలు అవి చూసి మనం ఫోన్లు చేసి మా పిల్లకి బాగా కూర్చో అమ్మా నీకు బాగుంటే పిల్లకి బాగుంటుంది కూర్చో ఇంట్లో మన బలహీనత మన భయం వాడు సొమ్ము చేసుకుంటున్నాడు అక్కడ స్పష్టంగా మళ్ళీ మనమే విష్ణు సహస్రం పట్టుకుని ఆయన విష్ణు సహస్రం పారాయణ చేయమని చెబుతారు మనకి దాని అర్థం చెప్పడం ఎందుకంటే అర్థం చెప్తే ఇంకా చేయకలేదు మనం ఆయన వెనకాల పాడడం చెప్పడం అందుకని పారాయణ చేసి వంద మంది కూర్చోండి వెయ్యి మంది కూర్చోండి లక్ష మంది కూర్చోండి గోతులో కూర్చోండి ఏం కాదు అక్కడ ఏం చేసినా ఒకటే భూతభవ్య భవత్ప్రభువు అన్న ఒక్క నామానికి అర్థం తెలిస్తే మనం ఇంకా దేనికి భయపడాల్సిన పని